మేషం. కోరిక ఫలిస్తుంది. ఆర్థిక ప్రయోజనం కలుగుతుంది. ప్రభుత్వ రుణాల మంజూరు ప్రక్రియ వేగవంతమవుతుంది. సంతోషకరమైన వార్త వింటారు. పలుకుబడి పెరుగుతుంది. ఆత్మశాంతిని పొందుతారు. వృషభం. చక్కటి అవకాశం అందివస్తుంది. పనులు సజావుగా సాగుతాయి. శత్రుపీడ తొలగుతుంది. పెద్దల ఆశీస్సులు అందుకుంటారు. కుటుంబ వ్యవహారాలు తృప్తినిస్తాయి. బంధువులను కలుస్తారు. ఆరోగ్యం బావుంటుంది. మిథునం. ఉన్నత విద్యా ప్రయత్నాల్లో జాప్యం ఉంటుంది. ప్రయాణాల వల్ల సమయం వృధా అవుతుంది. కీలకమైన సమాచారాన్ని సహచరులతో పంచుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఆధ్యాత్మికత పెరుగుతుంది. కర్కాటకం. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఉంటాయి. ఆర్థిక లావాదేవీల్లోనూ జాప్యం ఏర్పడుతుంది. చెప్పుడు మాటల వల్ల సహచరులపై అపోహలు పెరుగుతాయి. తగాదాలకు ఆస్కారముంది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. సింహం. ఉల్లాసంగా గడుపుతారు. అభీష్టం నెరవేరుతుంది. ధన సంబంధ వ్యవహారాలు సంతృప్తిగా ఉంటాయి. దేహ సౌఖ్యాన్ని పొందుతారు. ఇరుగు పొరుగుతో సత్సంబంధాలు ఏర్పడతాయి. ప్రయాణాలు లాభిస్తాయి. కన్య. రోజంతా విజయవంతంగా గడుస్తుంది. ఆర్థిక లావాదేవీలు అనుకున్నట్లుగా సాగుతాయి. మిత్రుల సహకారం లభిస్తుంది. కీర్తి పెరుగుతుంది. శత్రుపీడ తగ్గుతుంది. ఆరోగ్యం బావుంటుంది. పుణ్యకార్యాల్లో పాల్గొంటారు. తుల. పనులకు ఆటంకాలు ఎదురవుతాయి. సంతానంపై శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. మీ తెలివితేటలకు తగిన గుర్తింపు లభించదు. నిరాశపడకండి. ఇతరుల వ్యవహారాల్లో తలదూర్చి వివాదాల్లో చిక్కుకుంటారు. బద్ధకం వద్దు. వృశ్చికం. బుద్ధి నిలకడగా ఉండదు. ఆర్థిక వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఆస్తి అమ్మే ప్రయత్నాలు వాయిదా వేయండి. వృధా ఖర్చులు పెరుగుతాయి. అనుకున్న రీతిలో పనులు సాగక ఒత్తిడి పెరుగుతుంది. ధనుస్సు. వ్యవహార జయం ఉంది. స్థిర చిత్తంతో ముందుకు సాగండి. కీలక సమాచారం సంతృప్తినిస్తుంది. అగ్రిమెంట్లు కుదుర్చుకునేందుకు అనుకూలం. అన్ని కార్యాల్లో మంచి ఫలితాలు లభిస్తాయి. ఆత్మీయులను కలుస్తారు. మకరం. పనులు అనుకున్నట్లుగా సాగవు. బ్యాంకు లావాదేవీల్లో జాప్యం ఏర్పడుతుంది. విరోధం గోచరిస్తోంది. అనవసర వ్యవహారాల జోలికి వెళ్ళకండి. కుటుంబ విషయాలపై శ్రద్ధ పెట్టండి. ఎవరికీ హామీ ఇవ్వకండి. కుంభం.
మనోల్లాసం కలుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో పురోగతి ఉంటుంది. కొత్త సంగతులు తెలుస్తాయి. గౌరవం పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగవుతుంది. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. మీనం. నిర్దేశించుకున్నట్లుగా పనులు జరగవు. అనూహ్య ఖర్చులుంటాయి. ప్రయాణాల వల్ల ప్రయోజనం ఉండదు. బద్ధకాన్ని వదలండి. వేళకు భోజనం ఉండదు. మిత్రులతో సఖ్యత చెడే సూచన ఉంది. జాగ్రత్తగా ఉండండి.